సోషల్ మీడియాలో విపరీతంగా ప్రాచుర్యం పొందినటువంటి పూజ కేత్ కర్ అనే అమ్మాయి తన ఇన్ఫ్లుయెన్స్ని ఉపయోగించి అన్ని రకాల ఫేక్ సర్టిఫికెట్లను సృష్టించి upsc మీద మొదటిసారి అనుమానం వచ్చే విధంగా ఆమె చేసిన ప్రతి పనిని చూస్తే అర్థమవుతుంది. ఫిజికల్ డిజేబిలిటీ సర్టిఫికెట్ తెచ్చుకుంది, ఆమెకు తల్లిదండ్రులు లేరు అనే సర్టిఫికెట్ తెచ్చుకుంది, తను మామూలు కులస్తురాలునని సర్టిఫికెట్ తెచ్చుకుంది, తన దగ్గర డబ్బు లేదు అని సర్టిఫికెట్ తెచ్చుకుంది. ఇలా ఎన్నో రకాల సర్టిఫికెట్లు తెచ్చుకొని కంప్లీట్గా upsc ఈ సిస్టమ్ ఏదైతే ఉందో ఒకే ఒక సిస్టమ్ మీద పూర్తి నమ్మకం ఉంది భారతదేశ వ్యాప్తంగా ఉన్న ప్రజలకు. upsc నిర్వహించే పరీక్షలలో ఖచ్చితంగా సెలెక్ట్ కావాలంటే, ఏదైనా ఉద్యోగం కొట్టాలంటే ఖచ్చితంగా జ్ఞానం అవసరము. మిగతా ఉద్యోగాలలో ఇన్ఫ్లుయెన్సెస్ నడిచినా కానీ ఒక యూపీఎస్సీలో మాత్రం ఇన్ఫ్లుయెన్సెస్ నడవవు అని ఉన్న ఈ తరుణంలో ఆమె అది నిరూపిస్తూనే అది ఆ ఇన్ఫ్లుయెన్సెస్ నడవకపోవడం వలన తను కావాలనుకున్న కలెక్టర్ అనే హోదా, ఐఏఎస్ హోదా సంపాదించుకోవడం కోసం ఇన్ని రకాల ఇన్ని రకాల చెడు కార్యక్రమాలు చేసి మొత్తానికి అధికారంలోకి రావాలని, అదే ఐఏఎస్ అధికారమే ఆమె దృష్టిలో. ఎందుకంటే ఈ రాజకీయ నాయకులు చేసే పనులన్నీ ఆమె చేసి ఐఏఎస్కి సంబంధించిన ఎగ్జామ్లో ఐఏఎస్గా అధిక అవతారం ఎత్తాలనుకుంది ఆమె. ఒక పొలిటీషియన్, పొలిటికల్ లీడర్ ఎట్టయితే ఒక పార్టీ తరఫున గెలిచి ఒక రాజకీయ నాయకుడిగా అవతారం ఎత్తాడో అట్లా ఆమె ఐఏఎస్గా అవతారం ఎత్తాలనుకుంది. ఆమె చేసిన మోసాన్ని చూస్తే upsc మీద మొదటిసారిగా ఇండియా మొత్తానికి అనుమానం వచ్చే విధంగా ప్రవర్తించింది కనుక ఈమె మీద సరైన పూర్వాపరాలు అన్నీ ఆలోచించి ఆమెది ఒకవేళ పొరపాటు ఉంటే ఖచ్చితమైన శిక్ష విధించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇటువంటి నేరాలు మళ్ళీ జరగకుండా, ఒకవేళ ఇంతకుముందు ఎవరైనా చేసినా నేరాలు భయప బయటపడతాయేమని బిక్కు బిక్కుమని చచ్చేలా భయంకరంగా ఈ నేరానికి సరైన శిక్ష విధించాలి.